ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. నిన్న మనం చెప్పుకున్నటువంటి భక్తి యోగంలో మొట్టమొదటి శ్లోకంకి అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగిన సందర్భంలోనిదని చెప్పుకున్నాం. ఈరోజు దానికి సమాధానంగా శ్రీ భగవానుడు చెప్పినటువంటి శ్లోకం. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతా తే మే యుక్తతమామతాః. ఇప్పుడు మనం దీంట్లో ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే శ్రీ భగవానువాచ భగవానుడు పలికెను, మై నా యందు, ఆవేశ్య నిమగ్నమై, మనః మనస్సు, ఏ ఎవరైతే, మాం నన్ను, నిత్యయుక్త ఎల్లప్పుడూ లగ్నం చేసి, ఉపాసతే పూజిస్తారో ఆరాధిస్తారో, శ్రద్ధయా శ్రద్ధా విశ్వాసములతో, పరయా అత్యుత్తమ, ఉపేత కలిగి ఉన్న, తే వారు, మే నా చేత, యుక్తతమాహ యోగములో ఉన్నతమైన స్థాయిలో ఉన్నట్లు, మతాహ నేను భావిస్తాను. దీని భావాన్ని మనం పరిశీలించినట్లయితే భగవానుడు ఇలా పలుకున్న సందర్భంలోని శ్లోకం ఇది. నాపైనే తన మనస్సులను లగ్నం చేసి మరియు నిరంతరం నా పట్ల దృఢ విశ్వాసంతో భక్తితో నిమగ్నమై ఉన్నవారు అత్యుత్తమ యోగులని నేను పరిగణిస్తాను అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పిన సందర్భంలోని శ్లోకం ఇది. దీనిని మనం లోతుగా పరిశీలిస్తే భగవంతుణ్ణి మనం దూరం నుంచి, కొంచెం దగ్గర నుంచి, బాగా దగ్గర నుంచి, అంటే అతి సమీపం నుండి కూడా మనం ఎన్ని రకాలుగా అయినా సరే అనుభవించవచ్చు, అంటే ఫీల్ అవ్వచ్చు. దీన్ని మనం ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలనుకుంటున్నాను. ఒక ఎగ్జాంపుల్ తీసుకుని కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక రైల్, ఒక ట్రైన్ని, ఒక ట్రైన్ రైల్వే ట్రాక్ మీద మీరు నుంచున్నారనమాట. దూరం నుంచి ఒక ట్రైన్ వస్తుంది. మీరు అప్పుడు దాని యొక్క హెడ్ లైట్ మాత్రమే ఫస్ట్ మనకి కనిపిస్తుంది, అవునా? సో హెడ్ లైట్ ఏదో వస్తున్నట్టుగా, ఒక లైట్ మీ వైపు వస్తున్నట్టుగా మీరు ఫీల్ అవుతారు. ఎప్పుడైతే ఆ ట్రైన్ కొంచెం దగ్గరగా మీ వైపుగా వస్తుందో అప్పుడు ఆ లైట్తో పాటు మీకు ఒక ఏదో షేప్, ఒక ఆ ట్రైన్ యొక్క షేప్ కొంచెం కనిపించవచ్చు. ఇంకా లాస్ట్కి ఆ ట్రైన్ ఏదైతే ఉందో అది ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది అనుకోండి మీకు దగ్గరగా, అప్పుడు మీకు ఓ ఇది ట్రైనా, ఓకే, ఆ కంపార్ట్మెంట్లో కూర్చున్నటువంటి ప్యాసింజర్స్ కూడా మీకు బాగా క్లియర్గా కనిపిస్తారనమాట. ఇదే విధంగా మనం దేవుణ్ణి, ఒక భగవంతుణ్ణి చాలా రకాలుగా ఫీల్ అవ్వచ్చు.
భగవంతుని యొక్క తత్వం గురించి భాగవతంలో ఇలా చెప్పబడింది, ఒకసారి మనం గమనిద్దాం. వదంతి తత్తత్వ విదస్తత్వం యజ్ఞానమద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవాన్ ఇతి శబ్ద్యతే. అంటే ఉన్నది ఒకే ఒక పరమేశ్వర తత్వం అని పరమ సత్యాన్ని ఎరిగిన వారు ఇలా చెప్తారు. అదే జగత్తులో మూడు రకాలుగా వ్యక్తమవుతుంది, బ్రహ్మన్, పరమాత్మ మరియు భగవానుడు అనే విధాలుగా. వీరు మూడు వేర్వేరు దేవుళ్ళు కారు. సర్వశక్తివంతుడైనటువంటి భగవంతుని యొక్క మూడు రకాల రూపాలు, కానీ వీరి యొక్క గుణాలు భిన్నాలు. ఫర్ ఎగ్జాంపుల్ మనం గమనిస్తే water, water vapour and ice cube, ఈ మూడు మీకు తెలుసు. అంటే నీరు, నీటి ఆవిరి, మంచుగడ్డ. ఈ మూడు కూడా హైడ్రోజన్ డయాక్సైడ్ యొక్క ఆటమ్స్తో, అణువులతో కలిగి ఉంటాయి. కానీ వాటి యొక్క ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్ మనం గమనిస్తే భౌతిక గుణాలు డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, బాగా దాహంతో ఉన్న వ్యక్తి నీటి కోసం మీ దగ్గరకు వచ్చి అడిగాడు. అతనికి మనం మంచుగడ్డ ఇస్తే దాంతో అతని దాహం తీరుతుందా? తీరదు. మంచుగడ్డ మరియు నీరు ఒకే పదార్థమైన దాని యొక్క భౌతిక లక్షణాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అదేవిధంగా బ్రహ్మన్, పరమాత్మ మరియు భగవానుడు అనేవారు ఒకే సర్వోన్నత ఈశ్వరుని యొక్క ప్రకటితములు, కానీ వాటి వాటి గుణాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.